Telugu Raada YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు కవయిత్రి మొల్ల గురించి చెప్పుకుందాం. పురుషాధిక్యం ఉన్న సమాజంలో అగ్రవర్ణాలు సాహిత్యలోకాన్ని ఏలుకున్న రోజుల్లో మొల్ల, కుమ్మరి కులానికి చెందిన మొల్ల తన అద్భుతమైన ప్రతిభతోటి రామాయణాన్ని సరళమైన భాషలో తెలుగులో అనువదించారు. ఆవిడ ఆ రోజు ప్రబంధ యుగం టైంలో గ్రాంధిక భాషతో కవితలు అల్లుతున్న రోజుల్లో, పద్యాలు చెబుతున్న రోజుల్లో సరళమైన భాష గురించి చెప్తూ ఒక అద్భుతమైన పద్యాన్ని చెప్పారు. తేనె సోక నోరు తీయనగు రీతి తోడ అర్ధమెల్ల తోచకుండా గూఢ శబ్దమల్లి కూర్చెడు కావ్యంబు మోగ చెవిటి వారి ముచ్చటరయ. మనకు అర్థమైన భాష, తేనె త నోట్లో వేస్తే ఎంత తీయగా ఉంటుందో వెంటనే తెలుస్తుందో అలా చెప్పకుండా అర్థం కాని శబ్దాలతో ఈ ప్రబంధాలు రాశారు. వాళ్ళకి ఎవరు అర్థమవుతుంది, చెవిటి వాళ్ళు మోగాళ్ళు మాట్లాడుకున్నట్టు ఉంటుందని అంతకుముందు కవుల్ని గేలి చేస్తా చెప్పిన పద్యం ఇది. ఆవిడ రామాయణంలో చెప్పిన రెండు అద్భుతమైన పద్యాలని మీ ముందుంచాను. రాజులు కాంతియందు, రతిరాజులు రూపమందు, వాహినీరాజులు దానమందు, మృగరాజులు విక్రమకేళియందు, గోరాజులు భోగమందు, దినరాజులు సంతత తేజమందు, రారాజులు మానమందు, నగరమున రాజకుమారులందరూ. అయోధ్యలో రాజుల గురించి ఎవరు ఎలా గొప్ప అని మిగతా వాటితో పోలుస్తూ చెప్పిన పద్యం ఇది. ఇక సీతా స్వయంవరానికి రాజులు ఎలా వచ్చారు ఆ ఘట్టం చెబుతూ మిథిలాపురానికి రాజులు ఎలా వచ్చారని, కొందరు పల్లకీల మరికొందరు తేరుల అందలమ్ములం కొందరు కొందరశ్వముల కొందరు మత్త గజేంద్ర సమూహము కొందరు స్వర్ణడోలికల కోరికలొచ్చి వచ్చిరి రాజనందనులు భుజంబు భుజంబు త్రోపులాడగన్. కొంతమంది పల్లకిల్లో వచ్చారు, కొంతమంది గుర్రాలు ఎక్కువ వచ్చారు, కొంతమంది ఏనుగులు ఎక్కువ వచ్చారు. ఎందుకని? సీతను పెళ్ళాడడం కోసం. నేను చాలా తేలికైన భాషలో మనకి అద్భుతమైన పద్యాలు చెప్పారు. మొల్ల చిరస్మరణీయాలు. వచ్చే వారం మరో కవి గురించి ముచ్చరించుకుందాం.